స్వామి వివేకానందుడు భారతీయ సంస్కృతిని గర్వంగా ప్రపంచ దేశాలకు తెలియజేశాడు. ఆయన ఎందుకు అంత ప్రాముఖ్యం పొందాడు అంటే పలు కారణాలు ఉన్నాయి. పాశ్చాత్య ప్రపంచానికి హిందూ ధర్మాన్ని పరిచయం చేశాడు. పద్దెనిమిది వందల తొంభై మూడులో చికాగోలో జరిగిన పార్లమెంట్ ఆఫ్ రిలీజియన్స్ సభలో స్వామి వివేకానందుడు చేసిన ఉపన్యాసం ప్రపంచమంతటా హిందూ ధర్మానికి గౌరవాన్ని తెచ్చింది. ఆయన మొదటి మాటలే "Sisters and brothers of America" అనగానే సభలోని వారిని ఎంతో ఆకట్టుకున్నాయి. ధర్మం మరియు శాస్త్రాన్ని సమన్వయం చేశారు. వివేకానందుడు ఆధ్యాత్మికతను అంధవిశ్వాసంగా కాక శాస్త్రీయంగా భావించాడు. ఆయన చెప్పిన హిందూ మతం యుక్తివాదంతో కూడినది, అనుభూతిపై ఆధారపడింది. యువతకు స్ఫూర్తిగా నిలిచాడు. ఆయన చెప్పిన ఒత్తిడిని తట్టుకోగల శక్తి పెంపొందించుకోండి, బలమైన ఆత్మవిశ్వాసం మీ విజయం కోసం అవసరం అనే సందేశం ఎంతోమంది యువతను ప్రభావితం చేసింది. ఆయన జన్మదినం జనవరి పన్నెండు జాతీయ యువజన దినోత్సవంగా పాటించబడుతున్నది. రామకృష్ణ మిషన్ స్థాపన. ఆధ్యాత్మిక గురువు శ్రీ రామకృష్ణ పరమహంస ఉద్దేశాలను వ్యాప్తి చేయడంలో మరియు సేవాధర్మం ద్వారా సమాజాన్ని మేల్కొల్పడంలో ఆయన ఎంతో కృషి చేశాడు. సర్వమత సమానత మరియు విశ్వమానత దృక్పథం. ఆయన బోధనలో అన్ని మతాలు ఒకే మూలాన్ని కలిగి ఉన్నాయని, భగవంతుడిని చేరే మార్గాలు భిన్నమైన లక్ష్యం ఒకటే అని చెప్పాడు. సామాజిక చైతన్యం కలిగించాడు. అణగారిన వర్గాలకు విద్య, ఆత్మగౌరవం మరియు ఆత్మబలం గురించి చెప్పాడు. కేవలం భక్తి మార్గం మాత్రమే కాక సేవే పరమధర్మం అని సందేశాన్ని ఇచ్చాడు. స్వామి వివేకానందుడు.